Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న కోర్టు వచ్చేసి ప్రత్తిపాడు కోర్టు అండి. ఇది టచ్ పళ్ళ విభాగం నుంచి, మొత్తం టచ్ పళ్ళ నుంచి సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించే కోర్టు అండి. కోర్టు వచ్చేసి కోర్టు పొడవు 300 ఉంటుందండి. కోర్టు పొడవు. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు టచ్ పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. టచ్ పళ్ళ విభాగం నుంచి మొత్తం సీనియర్స్ విభాగం వరకు అన్ని సైజుల విభాగం ఇక్కడ పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీ జరిగే స్థలం అండి కోర్టు. కోర్టు వచ్చేసి 300 కోర్టు. కోర్టు పొడవు వచ్చేసి 300 కోర్టు అండి. అలాగే మన ఛానల్ నుంచి ఇలా వేయడం జరుగుతుందండి అన్ని విభాగాలు.